కనిపించలేదు అన్నయ్య. నేను వెళ్తున్నా అన్నయ్య బాయ్ అంటుంది లత సిస్టర్. అయ్యో ఓకేలే సిస్టర్ బాయ్ అంటున్నాడు. ఏ కావేరి ఎప్పుడు ఇంతే, ఎప్పుడు ఏ కావేరి ఎప్పుడు ఇంతే. లైవ్ పెట్టి ఇక్కడికి వెళ్తుంది. లైవ్ పెట్టి ఎక్కడికో పోతుంది. ఇప్పుడు పోయి ఇప్పుడు వచ్చావు, అందరూ పోయారు. అవునన్నయ్య అవును. చూడు ఏడ్చిన కొంచెం సేపు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. విరగ్గొట్టకు. ఎందుకు ఏడ్చావు సిస్టర్ అంటున్నాడు అన్నయ్య. లైట్ చిన్న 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 ప్రాబ్లమ్స్, కానీ చిన్నదానికి చాలా ఎమోషనల్ అవుతాను నేను, అంతే. అన్నయ్య లతక్క వచ్చి వెళ్ళిపోయిందా? అందరిది ఒకటే కర్రీ, ఒకటే తోటకూర, ఒకటే టిఫిన్ కదా. ఫౌజియా నాకు నెట్ పోయి నాకు ప్రాబ్లం సిస్టర్. అది ఇవ్వచ్చు కదరా స్టాండ్, ఫోన్ పెట్టుకోవడానికి వస్తలేదు. అది ఇవ్వచ్చు కదా, ఇస్తావా? ఫౌజియా సిస్టర్ ఫాస్టింగ్ ఉన్నారా? హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. సారీ, ఏం ప్రాబ్లం? ఫ్యామిలీ ప్రాబ్లం రాదు, బయటకు చెప్పుకోలేను, అందుకోసమని ఏం సైలెంట్ లైట్. ఆత్మీయంగా పలకరించే మీ మంది ఉన్న తర్వాత నాకు ఏ బాధ ఉండదు. కాకపోతే ఇక ఉంటాయి కదా. ఏంద్రా హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. సరే. ఏమైంది? ఏంది?
నువ్వు ఇంకోసారి నా ముందు ఏడుస్తే అనుకో, ఏడ్చావనుకో, నీ లైవ్కి ఎప్పుడు రాను. అయ్యో, మీ ముందు ఎందుకు ఏడ్చినా నేను చెప్పు? ఏడవలేదు కదా, ఏడవను. నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, అస్సలు ఎమోషనల్ అవ్వను. ఎప్పుడో ఒకసారి సారీ చేస్తున్నా. సారీ. ఏం కర్రీనా? మాది తోటకూర కర్రీరా, తోటకూర టమాటా. ఇటీ అది ఇటీ. Same sister. అయ్యో, అందరం అనుకొని వండుకున్నాం ఏమో ఏమో అందరిది ఈరోజు.